Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ Sreedevii Giridhar. ఈరోజు రీడింగ్ ఏంటి అంటే ఫెయిరీస్ ఏం మెసేజ్ మీకు పంపిస్తున్నారు, ఫెయిరీస్ నుంచి మీకు ఏం మెసేజ్ వస్తుంది, ఆ ఏంజల్స్, ఫెయిరీస్ అంటే ఆ ఏంజల్స్ అండి, ఏంజల్స్ నుంచి మీకు ఎటువంటి మెసేజ్ అందుతోంది అనేది చూద్దాము. దానికన్నా ముందు మన వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాలను నాకు కమెంట్ చేయండి. ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే any reading, love reading, relation, love, anything మీకు కావాలి అంటే తప్పకుండా నాకు మెసేజ్ చేయండి. డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో పెట్టానండి. డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఉన్నాయండి, తప్పకుండా చూసి నాకు మెసేజ్ చేయండి, ఓకేనా? ఇక ఇవాళ రీడింగ్ మనము ఫెయిరీస్, ఏంజల్స్ మీకు ఏమి ఇస్తున్నారు, ఏమి పంపిస్తున్నారు అనేది చూద్దామండి. Please angels, please spirit, spirit guides అని కూడా అంటారు వీళ్ళ వీటి వీళ్ళని. సో వాళ్ళు ఏమి ఇస్తున్నారు మీకు అనేది చూద్దామండి. One, hope. Two, new beginnings. Three, come together. Four, light. Okay, so next bottom of the deck, shine from within. So shine from within అంట. సో మీకు ఎటువంటి మెసేజ్ వస్తుంది అంటే హోప్ అని వచ్చిందండి. First message hope. Hope అంటే hope is always there even if we can't see it. Optimize expectations can help change a can help change a negative situation into a positive one. చూడండి, సో ఏంటి వచ్చింది అనేది మీకు అర్థమైందా? సో ఇక్కడ హోప్ అనేది వచ్చింది. హోప్ అంటే hope, hope is always there. So మనకు ఏ దాంట్లో అయినా అండి హోప్ అనేది పెట్టుకోండాలి. హోప్ అనేది పెట్టుకొని ఉండాలి. అంటే మాకు ఇది మంచి జరుగుతుంది, మనకు మంచి జరిగే టైం ఇది, సో మనకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఇక్కడ చూడండి, అక్కడ చూస్తే వైట్ పీజీ అని ఎగురుతుంది, వైట్ పావురం. దూరంగా చూస్తే ఒక రంగుల హరివిల్లు అంటే ఇంద్రధనస్సు కనిపిస్తుంది. అంటే నా లైఫ్లోకి మంచి లై మంచి కలర్ఫుల్ జీవితం, అంటే మంచి టైం రాబోతుంది.
నా లైఫ్ పీస్ఫుల్గా ఉండబోతుంది, సమస్యలు, బాధలు, కష్టాలన్నీ వెళ్ళిపోతున్నాయి నా లైఫ్లో అనేసి యూనివర్స్కి మీరు బయటకు వచ్చి యూనివర్స్కి చెప్పుకుంటూ ఉండాలండి. చెప్పుకుంటూ ఉండి అవుతుంది, అయ్యింది అనే హోప్ అనేది మీరు ఎప్పుడూ తీసేయకూడదు. ఆ హోప్ అనేది బలంగా పెట్టుకోవాలి. ఆ హోప్ లేకపోతే మనిషి జీవితం వేస్ట్. కాబట్టి హోప్ అనేది ఎప్పుడూ మంచిగా పెట్టుకొని తప్పకుండా తప్పకుండా మీరు మంచి టైం వస్తుంది, నాకు నాకు నా టైం బాగుంది అని అనే డెసిషన్ అనేది తీసుకోవాలండి. అప్పుడే మీ లైఫ్ అనేది చాలా బాగుంటుంది అని చెప్తున్నారు. ఇక్కడ మీరు ఎప్పుడన్నా ఎక్కడన్నా బయటకు వెళ్ళినప్పుడు కానీ మీకు ఏమంటారు, ప్రకృతి ప్రేమికులండి. ప్రకృతి అంటే చాలా ఇష్టం ఉంటుంది. చెట్లు, ప్రకృతి, చల్లని గాలి, అలా వెళ్ళాలని ఇష్టం, అలా వెళ్తూ ఉంటారు. మీరు దేన్నైనా కూడా ఆనందంగా మీరు ఆనందంగా ఉంచుకోవాలి, ఆనందంగా గడపాలి అనే మనస్తత్వం మీది. సో ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ ఆ టైంలో ప్రకృతిలో హ్యాపీనెస్ కోరుకుంటూ ఉంటారు. మీ ఫ్రెండ్స్తో కానీ వాళ్ళతో తిరగడం ఇష్టమే, కానీ మీకు ఒక్కరిగా వెళ్ళాలి, ఒక్కరిగా ఒంటరిగా వెళ్ళి ఆ లైఫ్ని ఎంజాయ్ చేయాలి, నేను ఒక సోలో ట్రిప్ వేయాలి, సోలో ట్రావెలింగ్ చేయాలి, సోలోగా ఈ ప్రకృతిని చూసి ఎంజాయ్ చేయాలి, ఇటువంటి మనస్తత్వంతో ఉంటారు మీరు. మీ లైఫ్ కూడా అలాగే బాగా ఆనందంగా గడిచిపోయేటట్టు ఉంటుంది. అలాంటి సిచ్యుయేషనే మీకు ఉంటుంది. న్యూ బిగినింగ్స్, న్యూ బిగినింగ్స్ అనేది అంటే మీరు ఇన్నాళ్ళ నుంచి చాలా రోజుల నుంచి కోరుతున్న కోరిక కూడా నిజమయ్యే టైం వచ్చిందండి. అంటే మీరు ఎప్పుడైనా పిల్లలు లేకుండా పిల్లల కోసం వెయిట్ చేస్తూ ఉంటే పిల్లలు వచ్చే టైం కూడా వచ్చిందండి. పిల్లలు వస్తారు. అలాగే మీరు ఏదైనా కొత్తగా న్యూగా స్టార్ట్ చేయబోతున్నారండి. This fairy god mother, this fairy god mother heralds the joyous news, joyous news of a new baby or the birth of a uh, cherished idea, cherished idea. Uh, protect and nature, protect and nurture your ideas to you as you would a baby. So మీరు తప్పకుండా న్యూ బిగినింగ్ అనేది మీ లైఫ్లో జరగబోతోందండి. మీరు ఎంతగానో ఇష్టపడుతున్న కోరిక నెరవేరబోతుంది. ఆ సిచ్యుయేషన్ రాబోతుంది. మీ ఇంట్లోకి పసిపాప ఏడుపులు రాబోతున్నాయి. పసిపాప అల్లరి చేయబోతున్నారు. మీ ఇంట్లో మంచిగా ప్రొటెక్ట్ చేస్తారు. మీరు ఆ పిల్లలు వచ్చినప్పుడు మంచిగా ప్రొటెక్ట్ చేసుకుంటారు, బాగా చూసుకుంటారు. మంచి టైం అనేది మీ లైఫ్లోకి రాబోతుంది. ఆ సిచ్యుయేషన్ని మీరు ఎంజాయ్ చేయబోతున్నారు. హ్యాపీ లైఫ్ అనేది జరగబోతుందండి. మీరు ఎంతకాలం నుంచోనో ఎదురు చూస్తున్నారు, ఎంతమంది దేవుళ్ళకో మొక్కుకున్నారు, ఎంతమందికో మొక్కుకొని కోరిక తీర్చమని కోరుకుంటున్నారు, కానీ జరగలేదు. ఇన్నాళ్ళు జరగంది ఇప్పుడు మీకు భగవంతుడు ఇప్పుడు మీ కోరికను ఆలకించినాడండి. ఇప్పుడు మీ కోరిక అనేది తీరబోతుంది. మీకు మంచి టైం రాబోతుంది. ఆ ఫెయిరీస్ మీకు మిమ్మల్ని కరుణించబోతున్నారు. ఆ ఫెయిరీస్ నుంచి మీకు మంచి సందేశం వస్తుందండి.
జాగ్రత్తగా గమనించండి. బటర్ఫ్లైస్ కనిపించటం కానీ, లేదంటే బటర్ఫ్లైస్ కాకుండా నెంబర్స్, ఏంజల్ నెంబర్స్ కనిపించటం కానీ ఇలాంటివి జరుగుతున్నాయి మీకు లైఫ్లో, ఇలాంటివి కనిపిస్తున్నాయి అంటే మీకు శుభశకనాలు జరగబోతున్నాయి అని అని ఒక హెచ్చరిక అండి. మీకు శుభశకనాలు మీ లైఫ్లోకి రాబోతున్నాయి అనేసి మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు మంచి టైం అనేది మీకు దగ్గరికి రాబోతుంది. సో పిల్లలు పిల్లల గురించి కానీ, జాబ్ కానీ, ఇంకా ఎనీథింగ్ అండి, కొత్తది ఏదైనా మీ లైఫ్లో జరగబోతుంది. కొత్తది కొత్త అంశం అనేది రాబోతుంది. న్యూ స్టార్ట్ చేయబోతున్నారు మీరు. న్యూ స్టార్ట్ చేసి మీరు ఆ హ్యాపీనెస్ని ఆనందించబోతున్నారు. సో ఇప్పుడు ఇక్కడ చూస్తే ఇక్కడ కమ్ టుగెదర్ అని వచ్చింది. కమ్ టుగెదర్ అని వచ్చిందండి. అంటే ఫెయిరీస్ ఏం చెప్తున్నారంటే, fairies like to to be busy and a group of them is showing you that many hands make light work. So working as a team helps get the job done. So మీరు ఏదైనా జాబ్ కోసం ప్రయత్నిస్తూ ఉండి జాబ్ లేదని నాలుగు జాబ్ ట్రయల్స్ చేస్తూ ఉంటే తప్పకుండా ఇప్పుడు రాబోతుందండి, మీకు జాబ్ అనేది రాబోతుంది. ఫెయిరీస్ అందరూ కలిసి మీకు మీ మిమ్మల్ని అనుగ్రహించబోతున్నారు. ఫెయిరీస్ మీకు హెల్ప్ చేయబోతున్నారండి. మీరు ఒక మంచి పర్పస్ కింద మీరు వచ్చినారండి. మీరు మీకు ఒక మంచి పర్పస్ కిందనే ఈ లోకంలోకి మీరు వచ్చినారు కాబట్టి మీకు ఆ ఫెయిరీస్ అనే వాళ్ళే మీకు హెల్ప్ చేయబోతున్నారు. వాళ్ళు చాలా బిజీగా ఉండే వర్క్ అనేది మీకు వస్తుందండి. మీరు చాలా బిజీగా ఉండేటట్టు వంటి వర్క్ అనేది మీకు ఇవ్వబోతున్నారు. వాళ్ళు అందరూ కలిసి ఒక మంచిగా మీకు హెల్ప్ చేయబోతున్నారు. అది ఎలా హెల్ప్ చేస్తారంటే మీకే తెలీదు. మీరు ఎక్కడైనా వెళ్ళినప్పుడు గార్డెన్కి అట్లా వెళ్ళినప్పుడు కలర్ కలర్ ఫ్లవర్స్ మీకు చాలా కనిపిస్తూ మంచి సువాసన కలిగిన పూలు కనిపిస్తున్నాయంటే అక్కడ సువాసన కలిగిన పూలు, సువాసనలు వెదజల్లుతూ మీకు మంచి స్మెల్ వస్తుందంటే అక్కడ ఫెయిరీస్ ఉన్నారని అర్థం అండి. సో మీకు సపోర్ట్గా ఉన్నారు వాళ్ళు. ఆ ఫెయిరీస్ మీ వాళ్ళు ఒక రకంగా పూల తోటను సంరక్షిస్తున్నారండి. వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. మీకు కూడా అదంతా ఇష్టమయ్యి గార్డెనింగ్ చేయడం ఇష్టం కానీ, లేకపోతే పూల తోట వేయడం ఇష్టం కానీ, చెట్లకు నీళ్ళు వేయాలని అని అట్లాంటి ఇష్టాలు ఉన్నప్పుడు వాళ్ళు మీకు ఇంకా వాళ్ళకు కూడా అదే అటువంటి ఇష్టం. ప్రకృతిని ఎవరైతే బాగా చూసుకుంటూ ఉంటారో వాళ్ళని ఆ ఫెయిరీస్ బాగా అనుగ్రహిస్తారండి. కాబట్టి మీకు వాళ్ళు తోడుగా ఉన్నారు, వస్తారంట. Friends like to be busy అంటే మీకు ఫ్రెండ్స్ లాగా కూడా కనిపించవచ్చంట. వాళ్ళు ఫ్రెండ్స్ లాగా వస్తారు, ఫ్రెండ్స్ లాగా మీకు కనిపిస్తారు. మీ లైఫ్లోకి వాళ్ళు రాబోతున్నారు, కనిపించకుండా కూడా మీకు హెల్ప్ చేయబోతున్నారు. సో మీకు ఏదైతే మీ లైఫ్లో లేదో, జాబ్ కావచ్చు, ఇంకా మరేదైనా కావచ్చు, మీ లైఫ్లో ఏదైతే లేదో అది మీకు అనుగ్రహించబోతున్నారు. అది మీకు తప్పకుండా అందబోతోందండి. ఇప్పుడు టైం అనేది మంచి టైం రాబోతుంది, వచ్చేసింది మీకు. కాబట్టి ఆ ఫెయిరీస్ మీకు అందించబోతున్నారు.
సో ఇక్కడ చూసుకుంటే ఇంకా నెక్స్ట్ ఏమొచ్చింది అంటే లైట్ అనేది వచ్చిందండి. లైట్, మీ లైఫ్లోకి వెలుగు అనేది రాబోతోంది. Light, the fairy queen of light comes to shield love and light into your current situation and to remind you that light can penetrate the darkness. So మీ లైఫ్లోకి చూడండి, ఇక్కడ మీ లైఫ్లోకి లైట్నింగ్ అనేది రాబోతుంది, వెలుగు రాబోతుంది, సంతోషం. వెలుగు అంటేనే చీకటి పోయి సంతోషం అనేది, వెలుగు అంటేనే సంతోషం. సో మీ లైఫ్లోకి సంతోషం అనేది ఆ ఫెయిరీ పంపిస్తుందండి. ఫెయిరీ క్వీన్ అంట, క్వీన్ ఆఫ్ లైట్. సో ఆ రాణి, లైట్కే రాణి, అంటే వెలుగుకే రాణి వాళ్ళు మీ లైఫ్లోకి పంపించబోతున్నారు. మీ లైఫ్ అనేది ఎట్లా ఉంటుందంటే అంత హ్యాపీనెస్ లైఫ్ అనేది మీకు రాబోతుంది. అంత ఆనందాన్ని ఆ ఫెయిరీస్ మీకు పంపించబోతున్నారండి. తప్పకుండా మీరు ఫెయిరీస్కి, ఆ ఆ స్పిరిట్ గైడ్స్కి మీరు తప్పకుండా గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. చాలా మంచి టైం అనేది రాబోతుంది. షైన్ ఫ్రమ్ విత్ ఇన్, చూడండి ఇక్కడ కూడా అదే వచ్చింది. Loads, so shine from within, ఇక్కడ కూడా అదే వచ్చిందండి. Looks are only skin deep, true beauty shines from within and it's time for you to shine. This is a time for self self acceptance and for revealing your true beauty. So మీరు ఏదైనా కూడా వెలుగు అంటే ఏం వెలుగు అండి? బయట కనిపించేది కాదు. ట్రూ బ్యూటీ మనసులో లోపల ఉండే వెలుగు, అంటే మంచితనం అనేది, మంచితనం కానీ ప్యూరిటీ. మీరు ఏ విధంగా ప్యూరిటీగా ఉంటారు లైఫ్లో, ఏ విధంగా మీరు ఎవరితో అయినా నడుచుకునేది, బయట మన వాళ్ళు కావచ్చు, పరాయి వాళ్ళు కావచ్చు, వాళ్ళతో మీరు ఏ విధంగా నడుచుకుంటారు, మీరు ఏ విధంగా బిహేవ్ చేస్తారు, ఏ విధంగా మీరు ఎవరినైనా చూసుకుంటారు. ఇప్పుడు ఇన్సల్ట్ కొంతమంది ఉంటారు, ఎట్లా అంటే అట్లా ఇన్సల్ట్ చేయడం కానీ, వాళ్ళు ఇంటికి వచ్చినారంటే ఎలా అయినా మాట్లాడతారు, అంటే బాధ పెట్టడం కానీ, ఇన్సల్టింగ్గా మాట్లాడడం కానీ, అలా అవన్నీ చేస్తే మీ బ్యూటీ అంటే మీ లోపలుండే పైకి అందంగా ఉన్నా కూడా లోపలుండే కుత్సితం అనేది బయటపడుతుంది. అందరితో గొడవ పెట్టుకోవడము, అందరినీ ఏదో ఒక మాటలు అనడము, వెనక బ్యాక్ బిచ్చింగ్ చేయడము, లేకపోతే అందరికీ వీళ్ళ గురించి మాటలు చెప్పడము, వీళ్ళ దగ్గర ఎదురుగా మంచిగా ఉండి వెనక ఏదైనా వీళ్ళ గురించి అందరికీ చెడు స్ప్రెడ్ చేయడము, ఇలాంటిదంతా మీ యొక్క మీ యొక్క ఒక రకమైన కన్నింగ్నెస్ని చూపిస్తుంది. అది ఎప్పటికైనా బయటపడుతుంది. అదే మీరు మంచిగా ఉంటే ఆ మంచితనం అనేది మీ చుట్టూ మీకు రక్షణగా ఉంటుంది, మీకు చాలా మంచిగా ఉంటుంది. నేను ప్రతి వీడియోలోనూ చెప్తానండి, మంచి మనం చేసే మంచే మనకు రక్షణనిస్తుంది, మనం చేసే మంచితనమే మనల్ని రక్షిస్తుంది. సో మనము చేసే మంచితనము, మనం చేసే హెల్ప్ ఇదే మనల్ని బాగా కాపాడుతుంది. సో మీరు చేసే మంచితనమే మీకు ఎప్పుడు రక్షణగా ఉంటుంది. కాబట్టి మీరు ఎలా ఉన్నారనేది మీరే ఒకసారి అనుకోండి, మీరే ఒకసారి గుర్తించండి. సో ఇక్కడ చూడండి, మోటివేషన్. మోటివేషన్ అంటేనే ఇప్పుడు మనకు మనమే చేసుకునే మోటివేషనే కాదు, మనకు మనము నెగిటివ్ థాట్స్ వచ్చాయనుకోండి, ఆ నెగిటివ్ థాట్స్ని పోగొట్టుకోవడానికి మనకు మనమే మోటివేట్ చేసుకోవాలి, మనకు మనమే చెప్పుకోవాలి. So when when spring approaches the flower fairies urge you to spring into action. If there is something you have been merely thinking about doing, they say get busy and do it. So అంటే మనం ఏదైనా కూడా ఇప్పుడు పచ్చదనం, ఈ స్ప్రింగ్ కాలం వచ్చిందనుకోండి, వసంతకాలం కానీ ఇలా వచ్చిందంటే ఎంత ఆనందంగా ఉంటుంది మనసుకి. ఆ పువ్వులు, ఆ ఆ చిగురాకులు, ఆ మొలకెత్తే ఆకులు కానీ, పూలు వికసించడం కానీ, పండ్లు రావడం కానీ, అవన్నీ చూస్తుంటే మనకు చాలా హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ఆనందకరమైన మనసుతో ఆహ్లాదంగా మనకు నిండిపోతుంది. మన మైండ్ కూడా అలాగే పెట్టుకోవాలండి. మనం ఎప్పుడు కూడా ఆనందంగా సంతోషంగా ఒక పూల మొక్కను చూస్తే మనకి ఎట్లా ఎంత ఆనందం అవుతుంది, అలాంటి ఆనందమే మనం పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నప్పుడు ఆ ఫెయిరీస్ కూడా అలా ఆనందంగా ఉండే వాళ్ళని చూస్తే చాలా ఇష్టం అంట. కాబట్టి వాళ్ళు కూడా మీకు బ్లెస్సింగ్స్ అనేది ఇస్తారు. మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ ఉండాలి, ఎప్పుడు డల్ కాకూడదు, పాజిటివ్ థింకింగ్తో ఉండాలి. సో మిమ్మల్ని ఎవరైనా బాధ పెట్టినారనుకోండి, అక్కడ ఉండ ఉండకుండా వచ్చేసేయండి. వాళ్ళ గురించి ఆలోచించద్దండి. వాళ్ళు ఎందుకంటే ఎవరి లైఫ్లో అయినా కూడా మీరు ఇంపార్టెంట్ కాదండి. మీ లైఫ్లోనే మీరు రాజు, మీ లైఫ్లోనే మీరు రాణి. కానీ వేరే వాళ్ళ లైఫ్లో మీరు రాజు కాదు, రాణి కాదు. అసలు మిమ్మల్ని గురించి వాళ్ళు ఆలోచించరు. ఏదో ఒక మాట అనేస్తారు, తర్వాత దాని గురించి కూడా వాళ్ళు పట్టించుకోరు. కానీ మీరు అదే పట్టుకొని అదే పట్టుకొని నెగిటివ్ థాట్స్ పెట్టుకొని పెట్టుకొని బాధపడుతూ ఉంటే మిమ్మల్ని అదే కాల్ చేసి తినేస్తుంది. సో మీరు ఒక వాళ్ళు ఒక ట్వంటీ పర్సెంట్ మిమ్మల్ని బాధ పెడితే మీరు మీకు మై మీకై మీరు మీకై మీరు ఎయిటీ పర్సెంట్ పెట్టుకొని దాన్ని అనుకొని వాళ్ళు ఇట్లా అన్నారు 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 అని బాధపడి బాధపడి ఎయిటీ పర్సెంట్ మీరు మిమ్మల్ని మీరు బాధ పెట్టుకొని కష్టాల్లోకి మిమ్మల్ని మీరు తోసేసుకుంటున్నారు. వాళ్ళు అనేది వెరీ లెస్, కానీ మీకు మీరు అనుకునేది చాలా ఎక్కువ ఉంది. కాబట్టి అవన్నీ ఆలోచించద్దండి. ఎవరైనా ఏదన్నా అన్నా కూడా దులుపుకొనేసి వెళ్ళిపోండి. ఎందుకంటే వాళ్ళు మనకి ఇంపార్టెంట్ కాదు. మీకు ఇంపార్టెంట్ పర్సన్ మిమ్మల్ని ఏదైనా అంటే అప్పుడు మీరు చెప్పుకోవాలి, బదులు చెప్పుకోవాలి, మీరు బాధపడాలి. మిమ్మల్ని ఇంపార్టెంట్ కాదు అనుకునే వాళ్ళు ఏదో అన్నారని ఏదో చేశారని మీరు అంత బాధపడాల్సిన అవసరం లేదు, వాళ్ళ దగ్గర ఉండాల్సిన అవసరం లేదు. వాళ్ళని అంటే ఇమ్మీడియట్గా వదిలేయండి, వాళ్ళను మీ లిస్ట్లో నుంచి తీసేయండి, అంతే. మీకు మీరు మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు ఉంటారు, మనల్ని ఇష్టపడే వాళ్ళు ఒక్కరు ఇద్దరు అన్నా ఉంటారు. సో వాళ్ళు ఏదైనా అంటే మనం బాధపడాలి, కానీ అనవసరంగా ఎవరెవరో అనే వాళ్ళనన్నిటికీ మీరు పట్టించుకోకూడదు. మీరు ఆనందంగా ఒక పూల మొక్క ఎలా నవ్వుతూ ఆనందంగా ఉంటుంది, ఒక ఏదైనా ప్రకృతిలో చూస్తే మనకి ఎంత మోటివేషన్ వస్తుంది. ఇప్పుడు ఉంటుంది ఒక చోట ఉంటుంది, ఏదైనా గొంగళ పురుగే తీసుకోండి. గొంగళి పురుగు గొంగళి పురుగు కాదు, అదేమంటారు, స్పైడర్, బూజు స్పైడర్ స్పైడర్ ఉంటుంది కదా, దాన్ని చూస్తే మనకేమనిపిస్తుంది? మాటి మాటికి మనం ఇంట్లో బూజు కట్టుకుంటే ఆ బూజు అంతా తీసేస్తాం, అయినా కూడా అది మళ్ళీ మళ్ళీ కట్టుకుంటూనే ఉంటుంది, కట్టుకుంటూనే ఉంటుంది. అంటే అంటే ఎవరైనా ఏదైనా అంటే ఇట్లా అసలు దులుపుకొని వెళ్ళిపోవాలి. ఎవరైనా ఏదైనా అన్నారు అంటే మనము దాన్ని అసలు పట్టించుకోకూడదు. మనం ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు ఎవరు ఏదైనా అన్నా కూడా మనం పట్టించుకోకుండా జీవితంలో మెట్లు ఎక్కాలి అంటే ఎవరు ఏ ఎన్ని ఆటంకాలు వచ్చినా ఎన్ని అడ్డంకులు వచ్చినా ముందుకు సాగిపోవాలి. ఎంతమందో మన మీద రాళ్ళు రువ్వుతూ ఉంటారు, ఎన్నో అంటూ ఉంటారు, పట్టించుకోకూడదు. ఆనందంగా వాళ్ళని గురించి ఆలోచించకుండా వాళ్ళని పక్కకు తోసేసి మనం వెళ్ళిపోవాలి. అలా ఉండాలి అని ఈ ఫెయిరీస్ మీకు చెప్తున్నారండి. సో ఇది ఇవాల్టి రీడింగు. మీకు ఇవన్నీ మెసేజెస్ వచ్చినాయి. సో ఇది మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు ఈ వీడియోకి క్లెయిమ్ చేయాల్సిన numbers triple nine triple nine అనేసి మీరు క్లెయిమ్ చేయండి. ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.